స్వామి శరణం, స్వామి శరణం, స్వామియే శరణమయ్యప్ప. శ్రావణ మాసంలో వచ్చేటువంటి సంకటహర చతుర్థిని హేరంబ సంకటహర చతుర్థి అంటారు. దాన్నే మహాసంకష్టహర చతుర్థి అని కూడా అంటారు. ఈ గణేశ సంకష్టహర చతుర్థిని చేసుకోవటం వల్ల మన జాతకంలో వివిధ దోషాలు, కుజదోషం, పునర్భుదోషం, రాహుకేతువుల సమస్యలు, వివిధ స్థానముల యందు శనీశ్వరుని సంచారము ఉండటం వలన వచ్చే సమస్యలు, వివిధ పనులలో అనేక ఆటంకాలు కలుగుతున్నవారు తప్పక శ్రావణ బహుళ చతుర్థి వ్రతం నేటి నుండి ప్రారంభించి కనీసం ఒక సంవత్సరం పాటు ప్రతి నెల సంకష్టహర చతుర్థి వ్రతాన్ని ఆచరించినట్లయితే వారికి గ్రహబాధలు, ఆటంకాలు తొలగి అనుకున్న పనులు నెరవేరుతాయి. ఈ సంకటహర చతుర్థి రోజు సంకటనాశన గణేశ స్తోత్రాన్ని పారాయణ చేసుకోవాలి. నారద ఉవాచ ప్రణమ్య శిరసా దేవం గౌరీపుత్రం వినాయకం భక్తావాసం స్మరే నిత్యం ఆయుః కామార్థసిద్ధయే. ప్రథమం వక్రతుండం చ ఏకదంతం ద్వితీయకం తృతీయం కృష్ణపింగాక్షం గజవక్త్రం చతుర్థకం లంబోదరం పంచమం చ షష్టం వికటమేవ చ సప్తమం విఘ్నరాజం చ ధూమ్రవర్ణం తథాష్టమం నవమం ఫాలచంద్రం చ దశమం తు వినాయకం ఏకాదశం గణపతిం ద్వాదశం తు గజాననం ద్వాదశైతాని నామాని త్రిసంధ్యః యః పఠేన్నరః న చ విఘ్నభయం తస్య సర్వసిద్ధికరం ప్రభో. విద్యార్థీ లభతే విద్యాం ధనార్థీ లభతే ధనం పుత్రార్థీ లభతే పుత్రాన్ మోక్షార్థీ లభతే గతిం. జపేద్ గణపతి స్తోత్రం షడ్భిర్మాసైః ఫలం లభేత్ సంవత్సరేణ సిద్ధించ లభతే నాత్ర సంశయః. అష్టభ్యో బ్రాహ్మణేభ్యశ్చ లిఖిత్వా యః సమర్పయేత్ తస్య విద్యా భవేత్ సర్వా గణేశస్య ప్రసాదతః. ఇతి శ్రీనారదపురాణే సంకటనాశనం నామ గణేశ స్తోత్రం సంపూర్ణం. శ్రావణ మాసంలో ప్రారంభించి ఒక సంవత్సరం కాలం పాటు ఈ సంకటహర చతుర్థి వ్రతాన్ని ఆచరిస్తే మనందరికీ కూడా సర్వార్థ సిద్ధి కలుగుతుంది. కాబట్టి ఈరోజు నరసరావుపేటలో పాలపాడు రోడ్లో వేయించేసి ఉన్నటువంటి భగవాన్ శ్రీ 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 అయ్యప్ప స్వామి వారి దేవస్థానంలో సిద్ధలక్ష్మి మోక్షలక్ష్మి సమేత మహాగణపతికి విశేష అభిషేకం, గణపతి హోమం కార్యక్రమం జరిగింది. ఈరోజు భక్తులందరూ కూడా స్వామిని తిలకించి తీర్థప్రసాదాలు స్వీకరించి తరించారు. స్వామియే శరణమయ్యప్ప, స్వామియే శరణం.
విన్నారు కదా ఈ సంకటహర చతుర్థి యొక్క విశిష్టత, ఈ వ్రతము చేయటం వలన కలిగే ఫలితములు. ప్రతి నెలా కూడా వచ్చే సంకటహర చతుర్థి రోజున ఈ ఆలయంలో ఈ విధంగానే గణపతికి వివిధ రకాల అభిషేకాలు, గణపతి హోమము జరిపిస్తారండి. భక్తులు ఎవరైనా పాల్గొనవచ్చు ఈ హోమంలో. పేరులోనే ఉంది సంకటహర చతుర్థి, సంకటాలను హరించే చతుర్థి అని అర్థం. కాబట్టి భక్తులందరూ కూడా ఈ సంకటహర చతుర్థి వ్రతాన్ని ఆచరించి ఆ విఘ్నేశ్వరుడి యొక్క కృపా కటాక్షాలు అందుకోవాలని ఆశిస్తున్నాము. ఇటువంటి విశేషమైన పూజా కార్యక్రమాలతోటి మళ్ళీ మీ ముందుకు వస్తుంది మీ Lalith Aryapa devotional channel. ధన్యవాదములు.